Stay tuned to D News channel to get more updates of Kadiri.
Hello.
లేదు కదా?
అంటే డీమ్డ్ అప్రూవల్ అయింది.
ప్లాన్ ఉందా లేదు? మ- నీకు నాకు అవసరం లేదు. ప్లాన్ ఉందా లేదా?
ప్లాన్ అంటే అప్రూవల్ అవ్వలేదు సార్.
అప్రూవల్ కాదు. మీరు సర్వే చేసినా కూడా వన్ టు సిక్స్టీన్ సర్వే చేయమని మాకు నోటీస్.
ఏంది ఊరు తీసుకుంటే పోతారు వచ్చిన వాళ్ళు.
రకరకాల కంప్లైంట్స్ నాకు అవసరం.
ఎవరే మీరంతా?
ఏ రావద్దమ్మా. విట్నెస్ వరకు మీరు ఏంటికి నేను వాళ్ళతో మాట్లాడతాను. రేపు పొద్దున వాళ్ళల్లో ఎవరన్నా ఏరే ఇది ఉంది అనుకో, ఆ నిందలు నాకేంటికి? ఉం? దాని గురించి దాంతో కనపడతాను. ప్రతి ఇంటిది కూడా నా ఇల్లు ఒకటి లేకుండా ఒకటి నుండి పదహారు వరకు ప్లాట్లు, ఆ పదహారు ప్లాట్లు అయిపోయిన తర్వాత మీ మున్సిపాలిటీ సైట్ కూడా ఎంత ఉందనేది కూడా మీరు చెప్పాలి. ఏమ్మా? ఉం? కానీ మీరు ఎక్కడి నుండి కలిసినా రెండు పక్కల నుండి కలుతారు. అక్కడి నుండి ఒకసారి, ఇక్కడ నుండి ఒకసారి కొలిచి క్లియర్ రిపోర్ట్ అనేది నాకు అవసరం. నాకు రిపోర్ట్ లేదనేది, నా ఇంటికి ప్లాన్ లేదనేది కూడా క్లియర్గా నువ్వు సంతకం పెట్టించుకునే ముందు క్లియర్గా రికార్డెడ్గా మీరు రాసేయండి. నేను దాంట్లో నేను ఏం చేయాలంటే నేను చేస్తే మీరు మీ ఇష్టం ఏమంటే నాకైతే అభ్యంతరం లే.
మీకు ఇబ్బంది లేదు.
మళ్ళీ బయటకు పోయినాక ఎక్స్ఎమ్మెల్యే నన్ను అదన్నాడు ఇదన్నాడు అనేది వద్దు. మీకు నాకు ఏం సమస్య లేదు. ఉండే వాళ్ళతో సమస్యలు ఉంటాయి, పోయే వాళ్ళతో పోతారు. నాకైతే అభ్యంతరం లే. మీరు ఎట్లన్నా కొలతేసుకోండి.
నువ్వు నాకు ఇప్పుడు ఏం చెప్పినాదో ఇంతమంది ముందర నా ఇంటికి ప్లాన్ లేదనేది అది కూడా నువ్వు క్లియర్గా చెప్పాల్సింది.
వెరిఫికేషన్ జరగలేదు సార్. డీమ్డ్ అయితే అయింది. డీమ్డ్ ప్లాన్ అయింది. దాని మీద వెరిఫికేషన్ అనేది జరగలేదు.
అది నాకు సంబంధం లేని విషయం, మీకు ఉండే సంబంధం మీకు చెప్పాను.
అదే. ఓకే సార్.
Three eight one nine zero.